వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇగో ఈ తాటిగేలు ఇలా తెచ్చుకున్నాం. వీటి పైది పొట్టు తీయాలి. పై పొట్టు తీసిన తర్వాత వీటిని ఒక ఉడకబెట్టుకోవాలి. ఎలా ఉడకబెట్టుకో మీకు వీడియో చూపిస్తున్నాను. ఇప్పుడు నీళ్ళు పోసుకున్నాం. ఈ మట్టి కంచుట్లో ఈ కేకులు కడిగినాం, ఇందులో వేసుకున్నాం. ఇవి పొడుగున్నాయి కాబట్టి నడిమి కోసుకొని ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ అంటు పెట్టి స్టవ్ పైన పెట్టుకుందాం. స్టవ్ అంటు పెట్టినాం. ఇక స్టవ్ పైన ఇప్పుడు తాటికి గేగులు ఉడకబెట్టుకుంటున్నాం. స్టవ్ అంటు పెట్టినాం. ఈ స్టవ్ పైన మట్టి కంచుల్లో కొన్ని నీళ్ళు పోసి ఈ తాటికేగులు శుభ్రంగా కడిగి ఇందులో వేసుకొని ఇప్పుడు ఉడకబెట్టుకుంటున్నాం. తాటికేగులు ఉడికినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. ఇలా మట్టి కంచుల్లో ఉడికించుకున్నాం. ఇప్పుడు ఇది ఇందులో తీసి వేరే ప్లేట్ వేసుకోవాలి. చల్లారిన తర్వాత వీటి పై పొట్టు తీసుకొని తినాలి. కేకులు తాటి కేకులు ఉడికినాయి. వీటిని మధ్యకెళ్ళి చీరి అందులో నార తీసేసి తినాలి. ఇలా ఉడకబెట్టుకొని తినడం వల్ల చాలా రుచి ఉంటుంది, ఆరోగ్యానికి మంచిది.